ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఏ జంతువు మాంసం తింటారు? ప్రపంచంలోని ప్రతి దేశానికి దాని సొంత సంస్కృతి మరియు సంప్రదాయాలు ఉన్నాయి. ఆహారపు అలవాట్లు కూడా భిన్నంగా ఉంటాయి. ఒకే దేశంలో కూడా ప్రతి ప్రాంతంలో వివిధ రకాల ఆహారపు అలవాట్లు ఉన్నాయి. అయితే మాంసం విషయానికి వస్తే ప్రపంచంలో దాదాపు ఇలాంటి ధోరణి ఉంది. ప్రతి జీవికి మనుగడ సాగించడానికి ఆహారం అవసరం. అయితే కొందరు శాకాహారులు, మరికొందరు మాంసాహారులు. మానవుల విషయానికి వస్తే కొందరు శాకాహారులు, మరికొందరు మాంసాహార ప్రియులు. అంటే వారు ఒక్క మాంసం ముక్క కూడా తినరు. ప్రపంచంలో మాంసం తినేవారి కంటే ఎక్కువ మంది శాకాహారులు ఉన్నారు. అయితే మాంసం తినేవారు వివిధ ప్రాంతాలు మరియు దేశాలలో వివిధ రకాల మాంసాన్ని తింటారు. అయితే కొన్ని రకాల జంతు మాంసాన్ని సాధారణంగా అందరూ తింటారు. అవి ఆరోగ్యకరమైన లేదా రుచికరమైన ఆహారాలు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో వివిధ రకాల జంతువుల మాంసాన్ని ఎక్కువగా తింటారు. ఉదాహరణకు యూరప్పు మరియు అమెరికాలో పంది మాంసం, కోడి మరియు మేక మాంసాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే ఆసియా మరియు మధ్య ప్రా ప్రాచ్యంలో మేక, చేప మరియు కోడి మాంసం ఎక్కువగా ప్రాచుర్యం పొందాయి. ప్రాంతీయ సంస్కృతులు మరియు ఆహారపు సంప్రదాయాలను బట్టి ఈ ఆహారపు అలవాట్లు మారవచ్చు. ఒకటి, చేప. సముద్రపు జంతువు అయిన చేప ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా వినియోగించబడే ఆహారం. హెర్రింగ్, సాల్మన్, ట్యూనా మరియు మాకేరెల్ వంటి చేపలు వివిధ రుచులలో లభిస్తాయి. చేపల మాంసం ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు మరియు ప్రోటీన్లతో సమృద్ధిగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం రెండు వందల మిలియన్ల నుండి మూడు వందల మిలియన్ల చేపలను వినియోగిస్తున్నట్లు అంచనా. రెండు, చికెన్. కోడి మాంసం ఎక్కువగా వినియోగించబడే జంతువు. కోడి కాళ్ళు, రొమ్ములు మరియు తొడలు అత్యంత ప్రజాదరణ పొందాయి. కోడి మాంసం ఎక్కువగా వినియోగించబడే మాంసాలలో ఒకటి. ముఖ్యంగా కాల్చిన, వేయించిన మరియు సూపులు మరియు సలాడ్లలో ఉపయోగించబడుతుంది. ఏటా ఏడు బిలియన్ల కోళ్లను వినియోగిస్తున్నట్లు అంచనా. మూడు, పందులు. పంది మాంసం ప్రపంచంలో ఎక్కువగా వినియోగించబడే జంతువు. దీనిని తరచుగా గొడ్డు మాంసం కోడి లేదా ఇతర మాంసం వంటకాలలో ఉపయోగిస్తారు. పంది మాంసం బేకన్ మరియు సాసేజ్లు ప్రపంచవ్యాప్తంగా అనేక రుచులలో వచ్చే ఆహారాలు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు బిలియన్ల పందులను తింటారు. నాలుగు, గొర్రెలు. గొర్రె మాంసం ప్రపంచంలో చాలా ప్రజాదరణ పొందింది. ఈ మాంసాన్ని స్టిక్సు, బర్గర్లు, సూప్లు మరియు బీఫ్ కర్రీలు వంటి అనేక విధాలుగా ఉపయోగిస్తారు. గొర్రె మాంసం దాని గొప్ప ప్రోటీన్ మరియు ఇనుము కోసం ఉపయోగించబడుతుంది. ప్రతి సంవత్సరం ఐదు వందల యాభై మిలియన్ల గొర్రెలను తింటారు. ఐదు, మేక. మేక మాంసం చాలా ప్రజాదరణ పొందింది. ముఖ్యంగా ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా మరియు మధ్యప్రాచ్యంలో మేక మాంసం తీపి మరియు లేతగా ఉంటుంది. ఇది చాలా రుచికమ రుచికరమైన పదార్థంగా మారుతుంది. దీనిని కూరలు, వంటకాలు మరియు గ్రీన్ వంటలలో ఉపయోగిస్తారు. ప్రతి సంవత్సరం నాలుగు వందల యాభై మిలియన్ల మేకలను తింటారు. ఆరు, గొర్రె మాంసం. గొడ్డు మాంసం మరియు పంది మాంసం తర్వాత గొర్రె మాంసం కూడా బాగా ప్రాచుర్యం పొందింది. దీనిని ప్రధానంగా యూరప్, మధ్యప్రాచ్యం మరియు ఆఫ్రికాలో తింటారు. గొర్రె మాంసాన్ని సాధారణంగా కూరలు, రోస్ట్లు మరియు స్థూలంలో ఉపయోగిస్తారు. మంచి ఆరోగ్యకరమైన ఆహారం. ఈ జంతువుల మాంసం శరీరానికి పోషకాలను అందిస్తుంది. ముఖ్యంగా ప్రోటీన్లు, ఇనుము, విటమిన్లు మరియు ఖనిజాలు. అయితే ఎక్కువ మాంసం తినడం శరీరానికి హానికరం. కాబట్టి మాంసాన్ని సున్నితంగా మరియు సమతుల్యంగా తినటం అవసరం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.